దేవుని బిడ్డలారా, ఈ రోజున ఏ విషయంలోనైనా నిరాశ తెచ్చుకుంటున్నావేమో, ప్రభు చెబుతున్నాడు, నీకు ఒక ధైర్యం ఉంది, ఒక నమ్మిక ఉంది, ఒక విశ్వాసం ఉంది. ఆ విశ్వాసాన్ని కొనసాగించు. నా దేవుడు జరగవు అనే వాటిని జరిగించే దేవుడు, చూడననే వాటిని చూపించే దేవుడు, ఎవరి వల్ల కాదనే దానిని కా అయ్యేటట్లు చేయగలిగిన దేవుడు. గనుక ఈరోజు నువ్వే విషయంలో భయపడుతున్నావో, ఏ ఆలోచనలో భయపడుతున్నావో, ఉద్యోగ విషయంలోనా, లేక వ్యాపార విషయంలోనా, లేక నీ చేతి పనుల విషయంలోనా, లేక నీ చదువు విషయంలోనా, లేక నీ భవిష్యత్తు విషయంలోనా, జరగదులే వేరోజు చూసుకుందాంలే అని ఒకవేళ అనుకుంటున్నావేమో, నా ప్రభు మీతోనే చెబుతున్నాడు. మరొక విషయాన్ని చెబుతున్నాను, అప్పులు తీరవలేని కలవరపడుతున్నావా? భయపడవద్దు. మరొక విషయాన్ని చెబుతున్నాను, ఇక నా జీవితం అయిపోయిందిలే, రోగం తగ్గదలే, ఈ బలహీనతలు పోవలే, వ్యాధి నాకు విడిచిపెట్టి వెళ్ళదలే అని అనుకుంటున్నావా? భయపడవద్దు. నిరీక్షణ కలిగి ప్రార్థించు, నిరీక్షణ కలిగి ప్రార్థించు. ఈ దేహాన్ని తయారు చేసింది ఆయన. ఈ దేహంలో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ తెలిసిన వాడు ఆయన. ఈ శరీరంలో ఉన్నటువంటి ప్రతి రోగాన్ని స్వస్థపరచగలిగిన వాడు కూడా ఆయనే.